ఈ రాత్రికాల సమయమున ప్రభువును బట్టి మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన మహా ఉన్నతమైన కృపలో నిండారుగా ఆయన దీవించును గాక. ఈ రాత్రి మనము దేవుని దివ్యవాక్యమును లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచన భాగములో నుండి కింద వచనాల వరకు చదువుకుందామండి. ఇప్పుడు ఆకలుగొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుషు కుమారుని నిమిత్తం మనుషులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుదురు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మన ప్రభువు మనకు భవిష్యత్తులో గొప్ప ఆనందాన్ని ఇచ్చు దేవుడై ఉన్నాడు. ఇప్పుడు మనకి ఆకలి ఉన్నది. ఈ ఆకలిలో ఓర్చుకొని సహించుకొని దేవుని నామమును ఘనపరిస్తే మనము ధన్యులం. మనకు తృప్తిపరచబడే అవకాశం ఆయన ఇవ్వబోతున్నాడు. ఈ రాత్రి నీ కుటుంబంలో ఇలాంటి స్థితే ఉంటే త్వరలోనే నిన్ను తృప్తిపరచు దేవుడై ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు. ఏడుపు వచ్చింది, సమస్య వచ్చింది, దుఃఖపడకుండా ఉండలేం, అంగలార్చకుండా ఉండలేం. ఇప్పుడు ఏడ్చుచున్నటువంటి మనకు గొప్ప ప్రార్థన వస్తుంది. మన ప్రార్థన పరలోకపు గవిని దాటుతుందండి. ఎందుకనంటే మనలో ప్రార్థన హృదయములో నుండి వచ్చేలాగా ఈ ఏడుపు మనకు సహాయం చేస్తుంది. కాబట్టి ఏడ్చి కృషించి ప్రార్థన మర్చిపోకుము. ఆ ఏడుపుతో ప్రభు సన్నిధిలో అంగలారిస్తే నీ అంగలార్పును ఆయన నాట్యముగా మార్చు దేవుడు, నీ దుఃఖమును సంతోషముగా మార్చు దేవుడై ఉన్నాడు. అందుకనే ఈ లూకా సువార్తలో ప్రభు అంటున్నారు, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదరు అంటున్నారు. అవును, మనము ఏడుస్తున్నాం, మనము నవ్వే రోజు ఒకరోజు మనకి ఆయన అనుగ్రహిస్తున్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనం, మీరు ఏడ్చి ప్రలాపింతురు. మనమే ఏడ్చి ప్రలాపింతుము, కానీ లోకం ఏం చేస్తుంది చూడండి, లోకము సంతోషించను.
మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మన ప్రభువు మనకిచ్చుచున్న వాగ్దానం ఇది. మన దుఃఖమును సంతోషముగా మారుస్తాడు. కానీ లోకము సంతోషిస్తుంది. లోకము ఇప్పుడు సంతోషించి ఎంతో ఆనందం పొందుతుంది. కానీ అగ్ని ఆరదు, పురుగు సావదు, పండ్లు పటపటా కొరుకుచుందురని నిత్యము ఏడవటానికి వెళ్ళిపోతుంది లోకం. ప్రియ సహోదరుడా, నీవు వారిలో కొందరినైనా రక్షించాలి. వారిలో కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్లుగా లాగాలి. అప్పుడు మనము ప్రభు అయిన యేసుక్రీస్తులో మనకున్న అన్నిటినీ కూడా దేవుడు మార్చువాడై ఉన్నాడు. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనం, మనుష్య కుమారుని నిమిత్తం మనుషులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయబడినప్పుడు మీరు ధన్యులు. ఇరవై మూడవ వచనం, ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుదురు. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయుండును. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ రాత్రి గొప్ప ఫలముతో, ప్రేమతో, సమాధానముతో, సంతోషముతో, ఆశా నిగ్రహముతో ఆయన నింపు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఓర్చుకుందాం, సంతోషిద్దాం. దేవుడు మనలను, మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ రాత్రి కాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇప్పుడు ఆకలగొనుచున్న మీరు ధన్యులని మాకు ఈ రాత్రి వాగ్దానం చేసి ఉన్నాం. వాగ్దానము చేసిన దేవుడవు నీవు నమ్మదగిన వాడు నైనా నిన్నే మేము నమ్ముకుని ఉన్నాం. కొండల తట్టు మేము కన్నులెత్తటం లేదు, నీ తట్టే మా కన్నులెత్తుతున్నాం. నీవే మాకు సహాయము చేయు దేవుడవై ఉన్నావు. మా కుడి ప్రక్కన వెయ్యి మంది కూలినను, మా ఎడము పక్కన పదివేల మంది కూలినను ఏ అపాయము మాకు రాకుండా కాపాడు దేవుడవు నైనా. మమ్మలను చూసి అనేకులు సంతోషిస్తున్నారు, మేమేమో అంగలార్చి ఏడుస్తున్నాం. కానీ మా యొక్క దుఃఖమును ఆనందముగా సంతోషముగా మార్చుచున్న దేవుడవు నీవు. నా తండ్రి, లోకస్తులలో అనేకులు నశించిపోతుంటుండగా వారిని రక్షించండి. మిమ్మల్ని ఎరగని వారిని మీ వైపు ఆకర్షించుకోండి. ఈ రాత్రి మీ వాక్యము ద్వారా పొడవబడిన వారు మీ వారవటానికి సహాయం చేయండి. ఈ రాత్రి రోగాలతో ఉన్నారు, సమస్యలతో ఉన్నారు, రోగాల వలన ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి నాయన. ఆ యొక్క రోగాలకి వైద్యం చేసుకునే స్థితి లేని కారణాన్ని బట్టి కుములుతూ ఉన్నారు. ఈ రాత్రి వీరిని దర్శించండి, వీరికి స్వస్థత దయచేయండి నాయన. ఈ యొక్క మండు టెండలో వేసవి కాలంలో ఎందరో నాయన ఇబ్బందులుగా ఉన్నారు, అయినను మీరు సహాయం చేయండి. ఈ రాత్రి నాయన సహోదరులను దర్శించండి. గల్ఫ్లో పనిచేస్తున్నారు, ఆదరించండి. ఇండియాలో ఆయా కంపెనీల్లో పనిచేస్తున్నారు, మీ కృప చూపించండి. జాబుల నిమిత్తం సహోదరులు వెళుతూ వస్తూ ఉన్నప్పుడు మీ కృప కాపుదల వారికి అనుగ్రహించండి. విదేశాలు అన్ని దేశాల్లో తెలుగువారిని మీరు దర్శించి మేలుకరముగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన దైవజనులను దీవించండి. వారి పని ద్వారా అనేకులు రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ రాత్రి భారతదేశాన్ని పరిపాలన చేస్తున్న రాజకీయ నాయకులకు మంచి ఆలోచనలు ఇవ్వండి. తిరిగి మంచి ప్రభుత్వమును మీరు భారతదేశానికి అనుగ్రహించండి. ఈ రాత్రి ఇప్పటి వరకు శ్రమ పడుతూ దుఃఖపడుతూ ఇప్పటి వరకు పనుకు వెళ్ళి అలాగే కష్టపడి వచ్చిన వారిని అందరినీ సుఖనిద్రతో నింపండి. ఈ రాత్రి ఇంకా డ్యూటీల్లో ఉన్న వారిని దర్శించండి నాయన. ఎవరైతే నిద్ర రాని స్థితిలో ఉన్నారో వారికి మీ ఓదార్పును మీ కృపను దయచేయండి. మా కుటుంబాలు నువ్వు ఏ రీతిగా ఉంచాలని ఆశిస్తున్నావో నీ చిత్తం చొప్పునే మా కుటుంబాలు ఉండటానికి సహాయం చేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.